నమస్తే, welcome to H S twenty four news. నేను రేఖ. ఇవాళ అప్డేట్స్ చూద్దాం. బ్రిటిష్ ఇరిగేషన్ ఇంజనీర్ సర్ ఆర్థర్ కాటన్ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. ఈ మేరకు సోషల్ మీడియా మాధ్యమం ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఎన్నో సాగునీటి ప్రాజెక్టులను సర్ ఆర్థర్ కాటన్ నిర్మించారని చెప్పారు. కాలువలు నిర్మించి స్థిరమైన వ్యవసాయ అభివృద్ధికి సర్ ఆర్థర్ కాటన్ కృషి చేశారని అన్నారు. ఆయన చేసిన సేవలను ఎవరూ మర్చిపోలేరని కొనియాడారు. ఒక వ్యక్తి తలుచుకుంటే ఎన్ని అద్భుతాలు చేయొచ్చో కాటన్ మహాశయుడు రుజువు చేశారని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. విజయవాడలో జరిగిన పశుసంవర్ధక టెక్ ఏఐ two point O సదస్సులో కొన్ని స్టార్టప్ సంస్థలు పలు ఏఐ ఆధారిత ఉత్పత్తులను ప్రదర్శించాయి. కోళ్లు, పశువులకు ఉపయుక్తమైన వాటిని సదస్సుకు హాజరైన రైతులు, పారిశ్రామికవేత్తలు పరిశీలించారు. ఆయా ఉత్పత్తుల పనితీరు తెలుసుకున్న ముఖ్యమంత్రి వాటిలో కొన్ని మార్పులు సూచించారు. మనకు ఆధార్ కార్డు ఉన్నట్లే పశువులకు ఓ గుర్తింపు సంఖ్య ఇస్తే అది GODAR అవుతుందని GODAR స్టార్టప్ సహా వ్యవస్థాపకుడు రాహుల్ వర్మ పేర్కొన్నారు. పశువుకు సంబంధించి బయోమెట్రిక్ సైన్స్ ద్వారా యూనిక్ ఐడిని సృష్టిస్తారు. కెమెరా, స్మార్ట్ ఫోన్ ద్వారా దీన్ని రూపొందించవచ్చు. ఆరోగ్య రికార్డులు, బీమా, రాయితీ, రుణాలకు సంబంధించిన సమాచారాన్ని రియల్ టైంలో తెలుసుకోవచ్చు. పశువు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఇది పనికొస్తుంది. దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో తొలిసారి తిరుపతి జిల్లాలో ఇరవై ఐదు వేల పశువులకు ప్రయోగాత్మకంగా అమలు చేశామని రాహుల్ వర్మ తెలిపారు. జిల్లాలో ఉన్న మొత్తం పశువులను GODAR చేయాలని, అనంతరం రాష్ట్రమంతా చేయిస్తామని సీఎం చంద్రబాబు సూచించారు. బిల్లుల విషయంలో సుప్రీంకోర్టు ఇటీవల వెలువరించిన సంచలన తీర్పుపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్పందించారు. గవర్నర్తో పాటు రాష్ట్రపతికి గడువు విధించగా రాజ్యాంగంలో అలాంటి నిబంధన లేకపోవడంతో తీర్పు ఎలా వచ్చిందని సర్వోన్నత న్యాయస్థానాన్ని ప్రశ్నించారు. ఈ మేరకు పద్నాలుగు ప్రశ్నలు అడిగారు. ఇవన్నీ రాజ్యాంగంలోని వన్ ఫార్టీ త్రీ ఆర్టికల్ కింద ఉన్న ప్రత్యేక అధికారులను వినియోగించుకొని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్పందించారు. వాటిపై తమ అభిప్రాయాలను కూడా తెలియజేయాలని సుప్రీంకోర్టును అడిగినట్లు సమాచారం. దీంతో cji జస్టిస్ బిఆర్ గవాయ్ త్వరలోనే రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఆపరేషన్ సింధూర్ వివరాలను మీడియాకు తెలియజేసిన కల్నల్ సోఫియా ఖురేషీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షాపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మంత్రి వంటి గౌరవప్రదమైన పదవిలో ఉండి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అని నిలదీసింది. కర్నల్ సోఫియాపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసినందుకు మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షాపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆ రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వాటిని సవాలు చేస్తూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించగా తక్షణమే విచారణ చేపట్టాలని మంత్రి తరపున న్యాయవాది cji justice Gavai నేతృత్వంలో ధర్మాసనాన్ని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మంత్రి వ్యాఖ్యలపై జస్టిస్ గవాయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యత గల మంత్రిగా ఉండి ఈ తరహా ప్రకటనలు చేయడం ఏంటని నిలదీశారు. హైకోర్టు ఆదేశాలపై స్టే ఇవ్వాలని మంత్రి తరపు న్యాయవాది అభ్యర్థించగా శుక్రవారం విచారణ చేపడతామని సుప్రీం ధర్మాసనం తెలిపింది. ఉత్తరప్రదేశ్లోని రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి లండన్లో ఓ నగరానికి మేయర్గా ఎన్నికయ్యారు. ఉన్నత చదువుల కోసం వెళ్లిన ఆయనకు అధికార హోదా దక్కడం పట్ల కుటుంబ సభ్యులు ఆనందంలో మునిగిపోయారు. ఐదు సంవత్సరాల క్రితం ఎంటెక్ చదవడానికి లండన్ వెళ్లారు. కంప్యూటర్ సైన్స్లో ఎంటెక్ పూర్తి చేసిన తర్వాత అక్కడే ఉద్యోగం చేస్తున్నారు. కొంతకాలం క్రితం ప్రతాప్గఢ్కు చెందిన అభిషేక్తా మిశ్రాను వివాహం చేసుకున్నారు. ఆమె కూడా ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారు. దీంతో రాజ్ కుమార్ లండన్లోనే కుటుంబంతో స్థిరపడ్డారు. చాలా సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉండటం వల్ల ఆయనకు లండన్ పౌరసత్వం లభించింది. దీంతో రెండు నెలల క్రితం లేబర్ పార్టీలో చేరారు. ఎన్నికల్లో పోటీ చేసి కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత బౌలిక్ బోరి నగర మేయర్గా గెలిచారు. జమ్మూ కాశ్మీర్లో జరిగిన పహల్గాం ఉగ్రదాడికి కారణమైన లష్కరే అనుబంధ the resistance ఫ్రంట్ను ఉగ్ర సంస్థగా ప్రకటించాలని భారత్ డిమాండ్ చేస్తుంది. ఐరాస ప్రకటించిన అంతర్జాతీయ ఉగ్ర సంస్థల జాబితాలో చేర్చేలా ప్రయత్నాలు చేస్తుంది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితి ఉన్నత అధికారులను తాజాగా భారత ప్రతినిధుల బృందం కలిసింది. పహల్గాం ఉగ్రదాడి గురించి వివరించింది. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching H S twenty four news. Please do like and subscribe our channel.